నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు సోషల్ యాక్టివిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, జగన్ గారు అటు balakrishna గారికి అలాగే sharmila గారికి ఒకేసారి కౌంటర్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేశారు. అయితే జగన్ గారితో sharmila గారికి సత్సంబంధాలు ఉన్న సమయంలో సాక్షి టీవీకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూల్ని బేస్ చేసుకుని అటు balakrishna గారిని అటు sharmila ని ఇద్దరిని కూడా ఒకే దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టుగా టార్గెట్ చేశారు. ఏమిటి అంశం, ఏమిటి ఆ ఇంటర్వ్యూలో ఉన్నటువంటి విషయము? ఇద్దరిని ఒకేసారి టార్గెట్ చేశారు. ఆయన కమెంట్స్ ఎంతవరకు సమంజసం? ఈ విషయాలు ఒక్కసారి మీ ద్వారా.
అంతా రసవత్తరంగా ఉంది వ్యవహారం అంతా. ఒకప్పుడు sharmila నన్ను పలానా వాళ్ళు టార్గెట్ చేస్తున్నారు, నా మీద సోషల్ మీడియాలో చెత్త కామెంట్లు పెడుతున్నారు అని ఆవిడ కేసు పెట్టడం జరిగింది. అయితే అది ఎప్పుడు పెట్టింది? ఆమె జగనన్న వదిలిన బాణం కదా, అందుకని కరెక్ట్గా ఎలక్షన్స్ ముందు ఈ జగనన్న వదిలిన బాణం ఆంధ్రప్రదేశ్లో పెట్టకుండా కేసు, అప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ ఉంది కదా, హైదరాబాద్ వచ్చి హైదరాబాద్ డీజీపీకి కంప్లైంట్ ఇచ్చింది, నా మీద ఇట్లా నాకు ఒక సినిమా యాక్టర్కి సంబంధాలు ఉన్నాయి అని చెప్పి నన్ను చాలా అసహ్యంగా చిత్రీకరిస్తున్నారు సోషల్ మీడియాలో, నాకు ఆంధ్ర పోలీసుల మీద నమ్మకం లేదు కాబట్టి మీరు విచారించి తగు చర్యలు తీసుకోండి అని చెప్పి. అంటే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, ఒక దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టే ఉంటాడు. అక్కడ కూడా రెండు పిట్టలు. ఒకటి, ఆంధ్ర పోలీసు సరైన వాటి మీద దృష్టి పెట్టదు అనేది ఒకటి.
చెప్పకనే చెప్పడం.
రెండోది, ఒక మహిళ బయటకు వచ్చి తన పట్ల వేరే వారు ఈ విధంగా సంస్కారహీనంగా ప్రవర్తిస్తున్నారు అంటే ఒక సానుభూతి వస్తుంది. అది ఎలక్షన్స్ ముందు ఆ సానుభూతిని కూడగట్టుకోవటం కోసం ఆమె చేత అప్లికేషన్ ఎప్పుడో రాయించి రెడీగా పెట్టి కరెక్ట్గా ఎలక్షన్స్ ముందు తీసుకెళ్ళి డీజీపీకి ఇచ్చేటట్లు చేశారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డికి కీలుబొమ్మ sharmila. ఇప్పుడు sharmila ఇంత ఉడికిపోవడానికి కారణం ఏంటంటే, నువ్వు ఏం చేయమంటే అది చేశా, నువ్వు రోడ్డు మీద పడి తిరగమంటే తిరిగా, ఆపేయమంటే ఆపేశా, నాకు మంచి పేరు వస్తుంది అని చెప్పి నువ్వు ఆపించావు అర్ధంతరంగా. ఎవరు ఊహించలా sharmila పాదయాత్ర ఆపేస్తుందని, ఆపేయాల్సి వచ్చింది ఆల్ ఆఫ్ ఏ సడను. ఎందుకు అంటే నాకంటే ఎక్కువ క్రేజ్ వచ్చేస్తుంది, నేను రేపు మాప జైల్లోంచి బయటకు వచ్చేస్తే క్రేజ్ అంతా ఆవిడికి వెళ్తే నేనేం చేయాలి, ముసుగేసుకుని కూర్చోవాలా అన్న ఫీలింగ్ తోటి ఆపించేశాడు sharmila ని. అలాగే నీకెందుకు నేను ఆస్తులు పనిచేస్తాను, ఎలక్షన్స్ అవని నేను ఇప్పుడు టెన్షన్లో ఉన్నాను, బాధలో ఉన్నాను అని చెప్పి జాలి కథలు చెప్పి ఆమెను పోస్ట్ పోన్ చేసి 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 అధికారం వచ్చిన తర్వాత అసలు నువ్వెవరు పొమ్మన్నట్లు ఓడమల్లయ్య బోడమల్లయ్య లాగా చేసేసాడు. అలా చేసేసరికి మరి నా కోసం ఇంత కష్టపడిందే నా చెల్లెలు, నా రక్తం, నా తండ్రి రక్తం పంచుకుని పుట్టింది, అన్నిటికీ చేదోడు వాదోడుగా ఉంది. మరి నేను క్విడ్ ప్రోకో ద్వారా డబ్బులు సంపాదించడానికి కూడా నాన్నే కారణం కదా, మరి నాన్న ద్వారా సంపాదించిన డబ్బుల్లో చెల్లికి కూడా వాటా ఉంటది కదా, ఇలాంటివన్నీ ఎక్కడా లక్ష్య పెట్టుకోకుండా ఆమెకు వాటా ఇవ్వకోకుండా జరిపి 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 చివరికి ఒక ఎంఓయు రాసుకునేదాకా వచ్చింది. సరే, ఎంఓయు రాసుకున్నారు. ఆ ఎంఓయు మీద కూడా నిలబడుకోకుండా 4 సంవత్సరాలు కాలయాపన చేసేసాడు. 4 సంవత్సరాలు ఈ కాలయాపన చేస్తేనే చూసి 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 ఆవిడ ఈ పంచట్లేదు అని చెప్పి ఆమె ఏదో అన్ని రకాలుగా ప్రయత్నాలు చేసి ఎవరో ఒక మాట చెప్పగా, అమ్మ ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, నువ్వు కూడా రాజకీయంగా పవర్ఫుల్ అవ్వు అంటే తెలంగాణ వచ్చి ఆమె అదృష్టం పరీక్షించుకుంది. ఇక్కడ ఏమీ పప్పులు ఉడకలేదు, మళ్ళీ ఇంకా ఆంధ్రాకి వచ్చి చేసింది. ఇప్పుడు చెల్లెలు పనికిరాంది అయిపోయింది. ఇప్పుడు చెల్లెల మీద కూడా తెలుగుదేశం వాళ్ళ మీద ఎంత కత్తి కడుతున్నాడో చెల్లెల మీద కూడా అంతే కత్తి కట్టి చెల్లెల మీద మురికి రాతలు రాయించాడు, చెల్లి మీద తల్లి మీద. ఆఖరికి ఆమె వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురే కాదు అని కూడా మాట్లాడిచ్చారు పెయిడ్ బ్యాచ్ తోటి. చాలా దారుణమైన విషయం.
డెఫినెట్.
పైగా మొన్నటికి మొన్న వాళ్ళ మేనత్త అన్నది కదా, కడప దగ్గర చర్చిలో పుట్టి దొరికింది కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డ కాదు అని అన్నది. ఇవన్నీ నువ్వు అనకుండానే అనిపించారా?
పోనీ అన్నారు, నువ్వు ఖండించావా కదా? ఆవిడకి ఆయనకి తెలియకుండా ఒకవేళ అనేశారు, ఖండించాలిగా.
అసలు అనిచ్చిందే ఆయన అయితే ఎందుకు ఖండిస్తాడు?
అసలు నాకు తెలీదు అన్న వ్యవహారం ఆయనకు ఉంటే గనక.
అబ్బెబ్బే, ఆయన ఏం అట్లా తెలీదు అని ఏమి కన్ఫెస్ చేయడు. ఆయనే అనిపించాడు కాబట్టి ఇంక చెప్పాల్సిన పని లేదు. నువ్వు ఇన్ని చేసిన వాడివి, ఆ పార్టీలో వాళ్ళు ఆవిడ్ని ఉద్దేశించి అన్న మాటల గురించి నువ్వు గుర్తు చేయాల్సిన అవసరం ఏంటి? ముందు నీ ఇల్లు శుభ్రంగా ఉంటే పక్కింటి వాళ్ళ ఇల్లు శుభ్రం చేయడానికి ప్రయత్నం చేయాలి. పోనీ ఎవరికైనా శుద్ధులు చెప్పేప్పుడు ముందు నీ ఇల్లు బాగు చేసుకోవాలి కదా, చేసుకుని కదా రెండో వాళ్ళకి చెప్పేది. ఇప్పుడు ఇక్కడ కూడా ఒక ఆట ఏం మొదలెట్టాడు, ఒకే దెబ్బకి రెండు పిట్టలు. అంటే balakrishna ప్రతిష్టను దెబ్బతీయడానికి balakrishna ఇంట్లో నుంచే ఇవన్నీ జరిగినాయి, ఈ అవాకులు చవాకులు, ఈ సోషల్ మీడియాలో కామెంట్లు ఇవన్నీ జరిగినాయి అనేది చెప్తూ balakrishna ను దోషం చేయడం ఒకటి. రెండోది, ఇప్పుడు నన్ను మాత్రమే అడుగుతున్నావు నువ్వు, balakrishna ని ఎందుకు ప్రశ్నించలేదు? మరి ఆ రోజు సాక్షి మీడియాలో నువ్వు మాట్లాడిన దాని మీద నువ్వు ఇప్పుడు ప్రశ్నించవేంటి అని అడుగుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. సరే, ఆయన జగన్మోహన్ రెడ్డి ఆయన ఏదనుకుంటే అది వాస్తవం అని నమ్ముతాడు. ఆయన మనస వాచ కర్మణ అబద్ధాన్ని కూడా నిజమని నమ్మి, నిజాన్ని కూడా అబద్ధమని నమ్మి దాని మీద విత్ స్టాండ్ అవ్వకూడదు. మళ్ళీ పునరాలోచన చేయటం అనేది జగన్మోహన్ రెడ్డికి ఉండదు. ఎందుకంటే ఆ సాఫ్ట్వేరే అలా ఉంది, ఆ బ్రెయిన్లో సాఫ్ట్వేర్ అట్లా ఉంది. రోబోలాగా ముందుకెళ్తుంది తప్పితే, అంటే తనకి ప్రోగ్రామ్ చేయబడింది చేస్తుంది తప్పితే రోబో వేరే పనులు ఏమి చేయదు, అవసరమైనా చేయదు. మరి జగన్మోహన్ రెడ్డి అంతకంటే బాగా ఎట్లా మాట్లాడతాడు?
అంటే ఇక్కడ వీళ్ళిద్దరినీ, balakrishna నిన్ను sharmila ని ఇద్దరిని దోషులు చేయాలని డిసైడ్ అయ్యాడు. అంటే ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు ఆయనకు శత్రువులు, sharmila కూడా శత్రువే. ఆయనేమి sharmila ని ఆమెతో ఉన్న శత్రుత్వాన్ని పోగొట్టుకోవాలని అతను అనుకోవట్లా, దాన్ని పెంచుకోవాలని అనుకుంటున్నాడు. ఏం చేసుకుంటావో చేసుకో, నీ దిక్కున్న చోట తెప్పుకో, నీకు చేతనైంది చేసుకో అని మాట్లాడతారు కదా, అట్లా అంటున్నాడు తప్పితే ఎప్పటికైనా నా చెల్లి నా నుంచి పక్కకి వెళ్ళిపోయి వేరే కుంపటి పెట్టుకుంది, నా శత్రువులతో చేరిపోయి పన్నాగాలు పన్నుతుంది అని నువ్వు బాధపడే బదులు అసలు నీ చెల్లి ఎందుకు వెళ్ళింది అనేది ఆలోచించి ఆ చెల్లిని వెనక్కి తెచ్చుకోవడానికి నువ్వు ఎందుకు ప్రయత్నం చేయట్లేదు?
కరెక్ట్.
ఆమె నువ్వు ఒక రక్త సంబంధికురాలుగా చూడట్లేదు, ఒక రాజకీయ ప్రత్యర్థిగానే చూస్తున్నావు. అంటే నీ రూట్ క్లియర్, నీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు రూట్లు మార్చుకుంటావు. అప్పుడేమో నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు జగనన్న వదిలిన బాణం, ఇప్పుడేమో నాకు ఆ బాణం అక్కర్లేదు, 3 ముక్కలు చేసి కింద పడేసా, అసలు నీకు నాకు సంబంధం లేదు, నువ్వెవరో నాకు తెలియదు.